జగిత్యాల జిల్లా మెట్పల్లిలో 10వ తరగతి, ఇంటర్ మొదటి సంవత్సరం, రెండవ సంవత్సరం పరీక్షలో ఉత్తమ విద్యార్థులను 41 మందిని ఎంపిక చేసి పట్టణంలోని చైతన్య నగర్లో వాసవి గార్డెన్లో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర కార్యదర్శి మైలారపు లింబాద్రి, పట్టణ అధ్యక్షుడు మైలారపు రాంబాబు ప్రతిభ పురస్కార అవార్డులను ప్రదానం చేశారు. విద్యార్థిని విద్యార్థులకు శాలువాతో సన్మానించి మెడల్స్, ప్రశంస పత్రాలను అందించారు. పేద కుటుంబాలకు చెందిన ఆర్యవైశ్య విద్యార్థిని విద్యార్థులకు చదువు కోసం ఎల్లవేళలా నిరంతరం అండగా నిలుస్తామని ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర కార్యదర్శి లింబాద్రి, పట్టణ అధ్యక్షులు రాంబాబు తెలిపారు. వారు మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగాలపై ఆధారపడకుండా ఉత్తమ మార్కులు సాధించి ఉన్నత ఉద్యోగాలను పొంది కన్నవారి పేరు ఉన్న పేరు నిలబెట్టుకోవాలని విద్యార్థులకు నిర్వాహకులు సూచించారు.
స్వామి ఆడు గోరి పంతులు గారు దగ్గరకు పోయి.
నవీన్.
పిల్లలందరూ కూడా ఇట్లాగే చదువుకుంటే సత్యనారాయణ ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి మంచి మంచి చదువు చదువుకొని మీ తల్లిదండ్రులకు అందరికీ మంచి పేరు తీసుకురావాలి.
జై జై
పిల్లలు ఒకసారి చెప్పండి, మాతృదేవో భవ.
అనుంటే అందరూ.
చెప్పండి అందరూ కూడా, మాతృదేవో భవ. చేతులు జోడించండి. మాతృదేవో భవ, పితృదేవో భవ. శ్రీ గణేశాయ నమః. బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకాని గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః.
వాసవి మాతా కీ.
మీరందరూ కూడా ఇట్లాగే ఇంత ఇంతకు చక్కగా మీ కుల గౌరవాన్ని, అలాగే తల్లిదండ్రుల గౌరవాన్ని కాపాడుతూ ఇంతకింతకు మంచి మంచి ర్యాంకులు సాధిస్తూ రేపటి రోజు మళ్ళీ ఇక్కడ ఈ వేదికపై ఆసీనులైనటువంటి విద్యార్థులందరూ కూడా నేను ఇంజనీర్ అయ్యాను, నేను కలెక్టర్ని అయ్యాను, నేను డాక్టర్ని అయ్యాను, నేను చాలా గొప్పగా ఎదిగానని చెప్పేసి మళ్ళీ కలవాలని, అలాగే ఈ యొక్క ఆర్యవైశ్య సంఘం తరఫున మన మెట్పల్లి బిడ్డ చేసుకోవాలని కోరుకుంటూ జై వాసవి.
త్వయా దృష్టాంతమానాదురుక్వానాం బృహస్పతేర్వమిదతే సువీరా లభ్యతే మేధో దదాతు మేధాం దేవీ సరస్వతి మేధాం మే అశ్వినా ఉభామా దత్తాం మేధా గంధర్వేశ్చయన్మనః
లైన్.
కొత్త నవీన్ గారికి, లక్ష్మీనారాయణ గారికి, మహేష్ గారికి మరియు విద్యార్థిని విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు, సోదరి సోదరులకు అందరికీ తీసుకొని మాకు కూడా ఇలాంటి స్థాయి రావాలి, స్థితి రావాలనే ఉద్దేశంతో, ఇంకా ఇంకా చదవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం.
మిత్రులు ఓన్లీ పిలిచిన వాడిని మాత్రమే దయచేసి సపోర్ట్ సైడ్ ఉండండి. ఓన్లీ పిలుస్తున్న సభ్యులు మాత్రమే. అసలైన కార్యక్రమాన్ని వారు చూడలేకపోతున్నారు. తదుపరి సన్మానం. నెక్స్ట్ వెలిగండ్ల హర్షిత్ వారి పేరెంట్స్ వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాను.
నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రతిభా పురస్కారం చేసినందుకు, మా మీద ఎంతో బాధ్యతలు అందించినందుకు, ఈ అవార్డు తెచ్చుకున్నందుకు మరియు తర్వాత నెక్స్ట్ ఇయర్ తర్వాత రాబోయే ఫ్యూచర్లో ఇంకా ఎక్కువ మార్క్స్ తేవాలనుకొని సంతోషంగా అనిపిస్తుంది.
నా పేరు సాయి విఘ్నేష్. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. మా తల్లిదండ్రులు నాకు చాలా సపోర్ట్ చేశారు. వాళ్ళు ఎప్పుడు నన్ను వేరే వారితో కంపేర్ చేయలేరు. అందుకే నేను ఈ విధంగా ఉన్నాను.
నుంచి ప్రతిభ పురస్కారం జరిపినందుకు చాలా సంతోషంగా ఉన్నాను. ఈ పురస్కారం వల్ల మాకు చదువు మీద బాగా శ్రద్ధ కలుగుతుందని నేను భావిస్తున్నాను. వచ్చే.
చాలా మంచి మార్క్స్ తెచ్చుకున్నాను. ఈ ప్రతిభ పురస్కారం అందుకున్నందుకు నేను ఎంతో హ్యాపీగా ఉన్నాను.
పట్టణంలో వైశ్య విద్యార్థులకు ఎవరికైతే 10thలో కానీ ఇంటర్లో కానీ ఎక్కువ మార్కులు వచ్చిన వారికి ప్రతిభా పురస్కార అవార్డు ఇవ్వడం జరిగింది. 41 మందికి అవార్డు ఇవ్వడం జరిగింది. 9.50 నుంచి ఇంటర్లో 90% వచ్చిన వారికి ఇవ్వడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. మా యొక్క పిల్లలు భవిష్యత్తులో ఉన్నతమైన స్థానంలో నిలవాలని, మా అమ్మవారి దీవెన వారికి ఉండాలని, ఇలాగే వాళ్ళు ఉన్నతమైన స్థానాలకు ఎదగాలని కోరుకుంటూ సెలవు.
ప్రభుత్వ పరంగా ఎటువంటి కూడా రిజర్వేషన్లు ఎటువంటి కూడా అవి మాకు రావు. మేము ఎంతో కష్టపడి చదివితే కానీ మాకు ఈ ప్రభుత్వ ఉద్యోగాలు కానీ ఇవి ర్యాంకులు కానీ రావు. మమ్మల్ని కానీ మా పిల్లల్ని కానీ ప్రోత్సహించడానికి మన మెట్పల్లి పట్టణ ఆర్యవైశ్య సంఘం ఈ ప్రతిభా పురస్కారాలను ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. ఇట్లన్నా కానీ పోటీతత్వం అనేది మా పిల్లల లోపల పోటీతత్వం పెరిగి వాళ్ళు కూడా ఉన్నతమైన శిఖరాలకు వెళ్తారు.
మాట్లాడుతాం ఏంటంటే ఈ పిల్లలు చాలా ఎదిగి తల్లిదండ్రులకు పేరు తేవాలని కోరుకుంటున్నాను. అలాగే మన అంతా మాట్లాడినప్పుడు ఎంత గమ్మత్ అనిపించింది అంటే ఇంత 41 మందికి ఇవ్వడం ఇది ఫస్ట్ టైం. ఎందుకంటే నేను 12వ సంవత్సరంలో ఇవ్వాలనుకున్నా, అప్పుడు ఇచ్చుడు వీలు కాలేదు. ఇప్పుడు మా అబ్బాయి ఇస్తున్నాడు కాబట్టి చాలా సంతోషంగా ఉంది.
జై వాసవి. మా మెట్పల్లి పట్టణ ఆర్యవైశ్య సంఘ తరపున ఈరోజు మా మెట్పల్లి పట్టణంలో ఎవరైతే ప్రతిభ కనబరిచారో 10th క్లాస్లో, ఇంటర్ 10వ సంవత్సరంలో, ఇంటర్ సంవత్సరంలో వారందరికీ ప్రతిభ అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ మా సంఘం ఇది మొదటిసారి ఇవ్వడం చేయడం మాకు కూడా చాలా సంతోషం అనిపించింది. దాదాపు 41 మంది విద్యార్థులకు ఇవ్వడం జరిగింది. వాళ్ళ భవిష్యత్తు కూడా ఉజ్వలమైన భవిష్యత్తు ఉండాలని మా సంఘ సభ్యులను కోరుకోవడం జరిగింది. వారికి మా అమ్మవారి ఆశీస్సులు ఉండాలి. ఇలాంటి కార్యక్రమాలకు ముందు మా అందరి కార్యవర్గ సహకారంతో చాలా మంచి కార్యక్రమాలు ముందు ముందు నిర్వహిస్తామని తెలుపుతున్నాం.
మెట్పల్లిలో మా ప్రథమంగా స్టార్ట్ చేసిండ్రు. ప్రత్యేకంగా రావుబాబు గారికి మన అందరం తరఫున కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే ఈ ప్రపంచంలో గ్లోబలైజేషన్ అయిన తర్వాత మన వైశ్య విద్యార్థులు చాలా మంది ఎడ్యుకేషన్కు ముందస్తున్నారు. గ్లోబలైజేషన్ అయిన తర్వాత వ్యాపారం బాగా దెబ్బతిన్నాయి. మన వాళ్ళు కూడా ప్రతి రంగంలో ఉండాలన్న సంకల్పం తల్లిదండ్రులకు వచ్చేసింది. కాబట్టి మీ విద్యార్థులు పిల్లలు మీరు కూడా ఒక బీటెక్ కానీ అనుకోవద్దు, డాక్టర్లు కానీ ప్రభుత్వ ఉద్యోగాలు కావాలని సంకల్పంతో ముందుకెళ్ళండి. ఎందుకంటే మన పిల్లలు ప్రభుత్వ ఉద్యోగాలు చాలా మంది తక్కువ ఉన్నారు. కాబట్టి మీరందరూ తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించాలా. ఈ ఫస్ట్ మొదలు శ్రీనివాస్ చెప్పిండ్రు, మీరు ఒకటి ఏంటంటే చదువు మీద దృష్టి ఎట్లా పెడుతుండ్రో మెడిటేషన్ మీద కూడా దృష్టి పెడితే, ఇప్పటి నుండి దృష్టి పెడితే మీరు అనుకున్న సాధించగలుగుతారు. కాబట్టి మీరందరూ మెడిటేషన్ కూడా చేయాలి. పిల్లలు ఇప్పటి నుండి చేస్తేనే మీరు.